అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రుణమాఫీ 2024లో కొంతమందికి రైతులకు <clears throat> డబ్బులు రావడం జరుగుతుంది, కొంతమందికి రావట్లేదు అనే సందేహాలు ఉంటాయి. అట్లాంటి సందేహాల నివృత్తి కోసం మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ చూపిస్తున్నటువంటి ఒక వెబ్సైట్ను రూపొందించడం జరిగింది. ఆ వెబ్సైట్లో మనకు సంబంధిత వ్యవసాయ అధికారులు మాత్రమే వాళ్ళ లాగిన్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేయగానే వాళ్ళ ఇన్కంబెన్సీ రిపోర్ట్లో ఉన్నటువంటి ఫోన్కు ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఒకసారి ఓటీపీ ఎంటర్ చేయగానే మనకి సంబంధిత clw.telangana.gov.in login and ASPX అనే లింక్ మీద క్లిక్ చేసినట్టయితే మనము డైరెక్ట్గా మనం ఆ సంబంధిత సైట్కు వెళ్ళడం జరుగుతుంది. ఇలా మనకు క్రాప్ loan wavier రైతు రుణమాఫీ Department of Agriculture Government Telangana పేరుతోని మనకు సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ లాగిన్ ఐడి, పాస్వర్డ్ నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే లాగిన్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లాగిన్ ఎంటర్ చేయగానే వాళ్ళ సంబంధిత ఫోన్కు ఓటీపీ వెళ్ళడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే మనం సైట్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఓటీపీ మనం ఎంటర్ చేయగానే ఇక్కడ reports, change password, logout అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ ఆటోమేటిక్గా welcome to మనకు ఇది వస్తుంది. అక్కడ సెర్చ్ దగ్గర మనం ఆధార్ నంబర్ ఎంట్రీ చేయగానే ఇక్కడ ఫార్మర్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా టోటల్గా రావడం జరుగుతుంది. సో మనం ఎవరైనా రైతు తనకు రుణమాఫీ ఎందుకు రాలేదు అనే అంశం అడిగినప్పుడు ఇక్కడ మనం అతని ఆధార్ నంబర్ ఎంట్రీ చేయగానే అతని సంబంధిత వివరాలతో పాటు మనము అతనికి గ్రీవెన్స్ ఇచ్చే అవకాశం. ఇక్కడ మనము డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రైతులు గ్రీవెన్స్ వచ్చినప్పుడు ఎలా చేయాలో చూసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ ఎంటర్ చేసినటువంటి రైతు 1,00,000 రూపాయల లోపు ఉన్నటువంటి రైతు, ఇతని అమౌంట్ చూస్తే మనకు 58,333 రూపాయలు ఉంది. మనం ఇది టు బీ ప్రాసెస్డ్ వస్తుంది, కానీ యాక్చువల్గా ఇది రైతుకు ఆల్రెడీ అకౌంట్లో పడిపోయింది. లక్ష లోపు ఉన్నవన్నీ కూడా నిన్న సాయంత్రమే పడిపోయాయి. మనకి ఇలా బ్యాంక్ అవర్స్లో ఇక్కడ ప్రాసెస్ వచ్చేసి అమౌంట్ క్రెడిటెడ్ అని వచ్చేస్తుంది. కాబట్టి 58,333 రూపాయలు అంటే లక్ష లోపు ఉంది కాబట్టి ఈ రైతుకు డబ్బులు పడిపోయాయని అర్థం. వచ్చిన రైతు అతనిది రేషన్ కార్డ్ డీటెయిల్స్ లేవు, అతనికి రైతు రుణమాఫీ రాలేదని మన దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు అతని స్టేటస్ చూసినట్టయితే మనకు family grouping to be determined, no ration card అని వస్తుంది. అది మనకు ఉన్నతాధికారుల నుంచి డీటెయిల్ గైడ్ లైన్స్ ఏ విధంగా సేకరించాలనేది చేసిన తర్వాత మనం రైతుకి ఇన్ఫార్మ్ చేస్తే సరిపోతుంది. కేటగిరీ రైతు లక్ష లోపు ఉన్న వాళ్ళ గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ కేటగిరీ లక్ష పైన ఉన్నటువంటి రైతు వివరాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నటువంటి రైతు అమౌంట్ వచ్చేసి 1,52,127 రూపాయలు ఉంది కాబట్టి అది టు బీ ప్రాసెస్డ్ అని అవుతుంది. కాబట్టి మనకు త్వరలోనే అతనికి డబ్బులు పడతాయని మనం గ్రీవెన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఒక కేటగిరీ భర్త భార్యకు క్రాప్ లోన్ ఉంటుంది. వాళ్ళకు డబ్బులు రాలేదని ఏదైనా గ్రీవెన్స్ వచ్చినప్పుడు మనం ఎవరిదైనా బెనిఫిషియరీ ఒక ఆధార్ నంబర్ కొట్టగానే ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం వస్తుంది. వాళ్ళ టోటల్గా అమౌంట్ ఎంత ఉంది, ఇద్దరిది కలిపి ఇక్కడ 45,000 ఒకరికి ఉంది, 1,78,000 ఉంది, అంటే సుమారుగా 2,25,000 అవుతుంది. కాబట్టి ఇది టు బి ప్రాసెస్డ్ అని వస్తుంది. అంటే త్వరలోనే, అంటే మనకు ఆగస్టు 15 లోపు దీనికి సంబంధించిన డబ్బులు పడతాయని దీనికి అర్థం. మనకు ఇంకొక గ్రీవెన్స్, ఎవరైనా ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ తనకు రుణమాఫీ రాలేదని మన గ్రీవెన్స్ వచ్చినప్పుడు అతని ఆధార్ నంబర్ డీటెయిల్స్ కొట్టగానే అతనికి 83,000 రూపాయలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మన గ్రీవెన్స్ ఏమని చూపిస్తుందంటే family grouping to be determined, no ration card, government employee in the family. So వీటి మీద మనకు గైడ్లైన్స్ ఉన్నతాధికారుల నుండి వచ్చిన తర్వాత మనము ఈ డీటెయిల్స్ వారికి చెప్పే అవకాశం ఉంటుంది.